శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా బురుజుపేటలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆదిలక్ష్మి అమ్మవారి రూపంలో కొలువు తీరిన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన చేసి, ఎమ్మెల్యే వంశీకృష్ణ గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలు ప్రారంభించారు. నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణలకు భక్తులు పాత్రులు కావాలని అన్నారు. అనంతరం ఆలయ ఈవో అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. కార్యక్రమంలో ఈవో శోభారాణి గారు, ఆలయ సిబ్బంది, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
నేను, మా ఈవో గారు, ఇంకా మా రమణ గారు, మా సుబ్రహ్మణ్య గారు అందరం కూడా కలిపి ఇవాళ అమ్మవారి దసరా మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు 9 రోజుల పాటు అమ్మవారి వివిధ రూపాల్లో కనిపిస్తారు. భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి వాళ్ళ కోరికలు తీర్చే అమ్మవారుగా ఉన్నారు కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని పిలిచిన వెంటనే ఈరోజు ఆదిలక్ష్మి అలంకరణ అమ్మవారు ఉన్నారు. భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకొని ఈ అమ్మవారి యొక్క పిలిస్తే పలికే అమ్మవారుగా పేరుగాంచిన అమ్మవారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకునే విధంగా అన్ని విధాలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు పొందాలని విశాఖపట్నం ప్రజలకి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు కోరుకుంటున్నాం.